రామ్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా పరిగి బస్టాండ్ ఆవరణలో పెట్టిన అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో ఊర్లో ఊరు ఊరూరు నుంచి ప్రతి ఊరు నుంచి వచ్చి పబ్లిక్ ఇక్కడ తినడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. రామ్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి జన్మదిన కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.
అభివృద్ధి ప్రదాత పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు పరిగిలో చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహమ్మద్ షోయబ్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం పరిగి బస్టాండ్ ఆవరణలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉన్నది. పరిగి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అదేవిధంగా మన పరిగిలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుపొందినాడు. ఇప్పుడు మన పక్కన ఉన్న రేవంత్ రెడ్డి గారి సహకారంతో పరిగి ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతా ఉన్నది. వచ్చిన సంవత్సరం కాలం లోపలనే ఎన్నో కార్యక్రమాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. అందులో పెద్ద ఎత్తున పరిగి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కువ నిధులు తీసుకొచ్చి పరిగిని కూడా అభివృద్ధి పదంలో దూసుకుపోతా ఉన్నది. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈ సందర్భంగా పరిగి యువజన కాంగ్రెస్ తరఫున అన్ని నియోజకవర్గ పరిగి నియోజకవర్గం మొత్తం తరఫున రామ్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియ.